అవినీతి పరిధి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులోని బొర్రలేకి చేరిందంటున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అడుగడుగునా నాణ్యత కరువైందని తెలుస్తుంది. కట్టి 3 సంవత్సరాలు కాలేదు, భూమిలో బుంగలు పడటం, ప్రాజెక్టు గేట్లు పర్రెలు వాడడం, ప్రాజెక్టు పిల్లర్లు భారీగా బీటలు వారడం జరిగి తెలంగాణ ప్రజలతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శించి కితాబిచ్చిన కేంద్ర మంత్రులు, ఎంతో అద్భుత కట్టడం అని మెచ్చుకున్న వారు ఇప్పుడు ఏమో మాయ, అప్పుడున్న పరిస్థితులు ఏందో అర్థం కాలేదు. అబద్ధపు కట్టడాలు, ఇంత దిగజారిన కట్టడమా, కోట్లాది రూపాయలు నీళ్లలో పోయాయి అంటున్నారు. ఇప్పుడు దుమ్మెత్తిపోస్తున్న జనం, మీడియా, సోషల్ మీడియా వాస్తవాలు బయట పెడుతున్నాయి. కట్టాల్సిన చోట కట్టకపోవడం, డిజైన్లు మార్పులు, టెండరు వాల్యూ పెంచడం, అవినీతి కమిషన్ డబ్బులు చేతులు మారడం అంటున్న ప్రతిపక్షాలు. బ్యారేజ్ రిపేర్లు చేయమని ఆదేశించిన తెలంగాణ కాంగ్రెస్ సర్కార్, తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు, ప్రతిపక్ష పార్టీల ప్రజాప్రతినిధులు ప్రాజెక్టు సందర్శించి శాసనసభలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద సుదీర్ఘ చర్చ శాసనసభ్యులు జరిపారు. రిటైర్డు చంద్రఘోష్ జడ్జితో విచారణ కమిటీ వేసి దర్యాప్తు చేసి ప్రభుత్వానికి 100 రోజుల్లో నివేదిక అందివ్వమని ఆదేశాలు. విచారణ మొదలైంది. ఈలోగా వర్షాకాలం రానే వచ్చింది. ప్రాజెక్టులో నీరు నిండితే ప్రాజెక్టు వర్షం నీరు చేరి వరద నీటి ప్రవాహ తీవ్రతకు కొట్టుకుపోయే ప్రమాదం ఉందన్న కేంద్ర ప్రాజెక్టుల జలసంఘం ప్రతినిధులు ప్రాజెక్టులోని నీటిని వరద కాలువల్లో వదిలేసి ప్రాజెక్టుకు ఏర్పడిన బుంగలను మూసివేతకు పనులు చేపట్టగా ఎన్నో బొర్రెలు బయటపడడం అధికారులను ఆశ్చర్యానికి గురిచేసింది. వర్షాకాలం రానే వచ్చింది. చూడాలి మరి ప్రకృతి ధాటికి నిలబడుతుందా లేక మళ్ళీ మరేదైనా అవాంతరం వచ్చి పడుతుందా అని ఎదురు చూస్తున్న ప్రభుత్వం, ప్రజలు.